హాయ్ ఫ్రెండ్స్, పెద్దవారందరికీ నమస్కారం. ఈ మూడు డాగ్స్ కూడా మావేనండి. ఈ రైట్ సైడ్ కొత్తగా పెయింట్ వేసిన వీళ్ళు మాది, బ్యాక్ సైడ్ మా పెదనాన్న గారిది. మా పెద్దమ్మ గారిని మా అన్నయ్య గారిని అడిగితే క్లీన్ చేసుకొని మొక్కలు వేసుకోమన్నారు. రోజుకి కొంత క్లీన్ చేస్తున్నాను. ఇవన్నీ బయట కర్రలు కొట్టించాను మిత్రులారా, కొట్టించి ఇక్కడ షిఫ్ట్ చేసి కొంచెం కొంచెం అనుకుంటూ ఇంకా చాలా కట్టాలి. ఈ లోపల మీరు ఒక అందమైన గార్డెన్ని ఫ్యూచర్లో చూడబోతున్నారు. అందుకే నేను ఫస్ట్ నుంచి పెడదామని పెడుతున్నాను. అయితే లాంగ్ వీడియోస్ కొంచెం ఇలా ఉంటాయి. షార్ట్ వీడియోస్ చూసేవాళ్ళు షార్ట్ వీడియోస్ చూడండి. నేను ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, అవి అవే వస్తాయి మూవీ కంటెంట్. ఇవి మాత్రం ఇలా ఉంటాయి. ఇందులో గార్డెన్ మొత్తం వర్క్ మొత్తం ఉంటుంది. గార్డెన్ సంబంధించి, డాగ్ సంబంధించి ఇందులో వ్లాగ్స్ లాగా చూపిస్తూ ఉంటాను. సో లాంగ్ వీడియోస్ ఎక్కువగా ప్రమోట్ అవ్వవు. కింద పాయింట్స్ ఏవో ఉంటాయంట మిత్రులారా. ఎక్కువ నేను తీసి ఉంటే నాకు తెలిసేది, నేను ఎక్కువ తీయలేదు కాబట్టి ఆ పాయింట్లు ఏదో ఉంటాయంట. కొంచెం బూస్ట్ చేసినట్లు అవుతుంది. మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తే, నేను స్వతహాగా ఎవరికి ఏం కాకూడదు, మనిషికైనా జంతువుకైనా అని మైండ్ సెట్తో ఉంటాను. సో మన మనుషులైతే ఆ సమయానికి తింటారు, తినకపోతే అమ్మ పెడుతుంది, లేకపోతే భార్య ఉంటే భార్య పెడుతుంది. కానీ మూగజీవులకి అలా కాదు మిత్రులారా, పాపం వాటికి ఫుడ్ దొరకదు. కాబట్టి మనం రోజుకు ఒక పూటైనా ఆహారం అందిస్తే మిగతా పూట అవి లంకించుకోవాలి, అది సృష్టి ధర్మం. అందువల్ల నేను రోజు సాయంత్రం పూట చాలా డాగ్స్కి ఫుడ్ పెడతాను. డైలీ కర్రీ కొంటాను, చికెన్ కర్రీ. ఇక అప్పుడప్పుడు సాంబార్లు అవి ఇవి నేనే ఇంట్లో చేస్తూ ఉంటాను, ఖాళీ దొరికితే. లేకపోతే రోజు కొనుడే ఎక్కువ శాతం. ఇదంతా క్లీన్ చేయాలి మిత్రులారా. ఇదంతా క్లీన్ చేసి నేను ఇక్కడ మొక్కలు అవి ఇవి వేస్తాను. పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూరలు అన్నీ చాలా రకాలుగా ఇక్కడ ఫ్యూచర్లో మీరు చూసే వీడియోస్లో చాలా బాగుంటుంది. అది ఇదేనా అన్నట్టు తయారు చేస్తాను. సో ఏదైనా జంతువుకి ఒంట్లో బాగాలేకపోతే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం, దానికి ట్రీట్మెంట్ చేయించడం, బయట గజ్జి తామర అలాంటి డాగ్స్ ఉంటే కొంచెం ఫుడ్లో ట్యాబ్లెట్ కలిపి పెట్టడం, ఇలా ఖర్చులు చాలా ఉంటాయి నాకు. మార్నింగ్ పూట పాలు, బిస్కెట్స్ అనుకుంటూ చాలా ఖర్చు పెడుతూ ఉంటాను. దానివల్ల ఇది కొంచెం స్లో అయింది. దీన్ని ముందుకి నడిపించవచ్చు, నడిపిస్తాను మెల్లిగా. అయితే మీరు చేయాల్సింది జస్ట్ ఆ పాయింట్లు ఏమి ఉంటాయంట, నాకు తెలియదు. అది నొక్కితే పాయింట్ వస్తుందంట. మరి కింద చూడండి ఒకసారి, చూసి కొంచెం ఎంకరేజ్ చేయండి మిత్రులారా. మీకు అందమైన గార్డెన్ ఫ్యూచర్ వీడియోలో చూపిస్తాను. సో షార్ట్ వీడియో చూసేవాళ్ళు షార్ట్ వీడియో చూడండి. మా భైరవ గడికి ఏదో దొరికింది, పట్టుకొని వెళ్తున్నాడు. లాంగ్ వీడియోస్ మాత్రం ఓన్లీ ఇలాగే ఉంటాయి. సో ఎంటర్టైన్మెంట్ వాళ్ళు షార్ట్ వీడియో చూడండి. వ్లాగ్స్ లాగా వచ్చేవాళ్ళు దయచేసి ఇలా చూడండి. దీన్ని కూడా ఎంకరేజ్ చేయండి. నాకు ఎంత డబ్బులు వచ్చినా కానీ వీటికే ఖర్చు పెడతాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయొద్దులే, ఇక్కడ ఏముందని షేర్ చేస్తారు కానీ అందంగా తయారు చేసినప్పుడు అప్పుడు షేర్ చేద్దరు. సో అంతవరకు నాకు వర్క్ బిజీలో నేను ఎక్కువ చేయలేను, కొంచెం చేస్తూ ఉంటాను. ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, మళ్ళీ వెళ్తూ ఉంటాను. మన హెల్త్ కూడా చూసుకుంటూ క్లీన్ చేసుకోవాలి కదా మిత్రులారా. అలా క్లీన్ చేస్తున్నా. ఇవి చాలా కట్టాలి, ఇంకా అవన్నీ కట్టి ఇవి సిద్ధం చేస్తాను. జస్ట్ ట్రైలర్ అనమాట, గార్డెన్ తయారు చేసేది గార్డెన్కి ఒక ట్రైలర్. ఇదంతా ఇప్పుడు నేను క్లీన్ చేయాలి. మిత్రులారా, నేను ఆల్రెడీ ఇందాకే వాయిస్ ఇచ్చాను, మధ్యలో కట్ అయిపోయింది. దానికి కారణం ఏంటంటే ఒకరు నాకు ఫోన్ చేశారు, ఒక కుక్క పిల్ల డ్రైనేజ్లో పడింది అని. నేను ఎంత వర్క్లో ఉన్నా ఈ రెస్క్యూ కార్యక్రమాల్లో వెళ్తూ ఉంటాను. వెళ్ళి దాన్ని తీసి మళ్ళీ వచ్చి మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. సో ఆ వీడియో కూడా చూడండి, కొద్దిగా ఎంకరేజ్ చేయండి. లాంగ్ వీడియోస్ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేస్తే ఆటోమేటిక్గా ప్రమోట్ అవుతాయి. వీటి ద్వారా ఆదాయం వస్తే ఎన్నో మూగజీవులకి ఆహారం అందించవచ్చు. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చేయండి ఎప్పుడైనా రెస్క్యూ ఉన్నప్పుడు.
మూడు తల్లి మొత్తం కలిసే ఉంటాయి.
లోపలికి ఎందుకు వస్తున్నారా? నేను తిడతారా? ఇప్పటికే చచ్చికాకుందిరా. ఏంటి పడతాపా? అయ్యో అటు రానా? ఓవర్ చేయకురా రే. పద మరి, కమాన్. నువ్వు నేను ఇద్దరం పడతాం, పద.